Hello everyone, welcome to our channel Tinglish Guru. ఈరోజు క్లాస్లో మనం పిల్లల మనస్తత్వం ఎలా ఉందో తెలుసుకోవడానికి ఈ ప్రశ్నలు అడగండి అనే టాపిక్లో రెండవ భాగం నేర్చుకుందాం. సో ఈ ప్రశ్నల ద్వారా పిల్లల మానసిక స్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎదుగుతూ ఎలా ఎదుగుతున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి మనం వాళ్ళతో నడుచుకునే విధానం, వాళ్ళని పెంచే విషయంలో ఇంకాస్త జాగ్రత్తలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. So let's begin the class. నీలో నీకు బాగా నచ్చిన విషయం ఏమిటి? సో పిల్లల్ని వాళ్ళల్లో తమకు బాగా నచ్చిన విషయం ఏమిటి అని అడగడానికి what is your favourite thing about yourself? What is your favourite thing about yourself? Favourite thing అంటే బాగా నచ్చిన విషయం, అబౌట్ your self అంటే నీలో, అబౌట్ your self అంటే నీలో అని అర్థం. నెక్స్ట్, నీ స్నేహితుడు నిన్ను ఒక రహస్యం దాచమంటే నువ్వు దాన్ని నీ పేరెంట్స్తో చెప్తావా? సో అంతే కదా, పిల్లలు బుల్లి బుల్లి సీక్రెట్స్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర. సో వాటిని వాళ్ళలో వాళ్ళే దాచుకుంటారా లేదా పిల్లలకి కూడా చెప్తారా అనే దాన్ని ఇలా చెప్పాలి. If a friend asked you to keep a secret, would you tell it to your parents? If a friend asked you to keep a secret, would you tell it to your parents? Secret అంటే రహస్యం అనమాట. సీక్రెట్ అంటే రహస్యం. వుడ్ you tell it అంటే నువ్వు చెప్తావా. Would you tell it to your parents అంటే నీ పేరెంట్స్కి. నెక్స్ట్, నువ్వు బీచ్కి వెళ్తావా లేదా సినిమాకా? సో పిల్లలకి వెకేషన్కి రెండు ఆప్షన్స్ ఇస్తే వాళ్ళకి ఇలా చెప్పాలి, నువ్వు బీచ్కి వెళ్తావా లేదా సినిమాకా అని అడగడానికి would you rather go to the beach or the movie? Would you rather go to the beach or the movie? Next, నీకు ఇష్టమైన దుస్తులు ఏమిటి మరియు ఎందుకు? సో పిల్లలకి మనం రకరకాల బట్టలు వేస్తుంటాం కదా, సో వాటిల్లో వాళ్ళకి ఏది ఇష్టము అని తెలుసుకోవడానికి ఇలా అడగాలి. What is your favourite outfit and why? What is your favourite outfit and why? ఇక్కడ అవుట్ఫిట్ అంటే వాళ్ళకి నచ్చిన దుస్తుల్ని అవుట్ఫిట్ అని అంటాం అనమాట. ఇప్పుడు డ్రెస్సెస్ అంటాం కదా, సో అలా కాకుండా అవుట్ఫిట్ అంటే మొత్తం, అంటే పై మనం బట్టలు, షూస్, ఇంకేదన్నా వాచెస్, వీటన్నిటిని కలిపి మనం అవుట్ఫిట్ అనే పదం వాడుతాం అన్నమాట. నెక్స్ట్, నీకు బాగా నచ్చిన పాట ఏమైనా ఉందా? సో పిల్లలకి రైమ్స్ కానీ పాటలు కానీ ఉంటాయి కదా, సో వాటిల్లో తమకు బాగా నచ్చిన పాట ఏంటి అని అడగడానికి ఇలా చెప్పాలి. Do you have any favourite song? Do you have any favourite song? Favourite అంటే చెప్పా కదా, బాగా ఇష్టమైన. ఫేవరెట్ అంటే బాగా ఇష్టమైన. Do you have అంటే ఏదైనా ఉందా. Do you have any favourite song? బాగా నచ్చిన పాట నీకంటూ ఒకటి ఏదైనా ఉందా అని అర్థం. నెక్స్ట్, నువ్వు పక్షిలాగా ఎగరగలిగితే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నువ్వు పక్షిలాగా ఎగరగలిగితే నువ్వు ఎక్కడికి వెళ్తావు? సో దీని ద్వారా ఏంటంటే పిల్లలు ఇష్టపడే పక్షి అంటే అది చిన్నదా లేదా పెద్దదా లేదా దాని గుణం ఎటువంటిది అనే దాన్ని బట్టి కూడా మనం పిల్లల మనస్తత్వాన్ని అంచనా వేయడానికి ఉంటుంది. సో ఈ ప్రశ్న ఎలా అడగాలి? If you can fly like a bird, where would you go? If you can fly like a bird, where would you go? Fly like a bird అంటే పక్షిలాగా ఎగరగలిగితే. ఫ్లై లైక్ ఎ బర్డ్ అంటే పక్షిలాగా ఎగరగలిగితే. వేర్ వుడ్ you go? నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే అతనికి పక్షిలాగా రెక్కలు వస్తే మనం అడుగుతున్నాం నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని. నెక్స్ట్, నీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏది? సో పిల్లలకి మనం రోజుకో రకం కొత్త కొత్త రకాలుగా బ్రేక్ఫాస్ట్ పెడుతుంటాం కదా, అంటే వాళ్ళు తినడానికి మారం చేస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళని నీకు బాగా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏది అని తెలుసుకోవడానికి ఇలా అడగాలి. Which is your favourite breakfast? సింపుల్గా which is your favourite breakfast. Favourite అంటే బాగా నచ్చిన, which is అంటే ఏది, which is అంటే ఏది. నెక్స్ట్, నీలో దాగి ఉన్న టాలెంట్స్ ఏమైనా ఉన్నాయా? సో పిల్లల్ని మనం నీకు బాగా ఇష్టమైన ఆటలు కానీ లేదా నీకు బాగా ఇష్టమైన విషయాలు కానీ ఏంటి అని అడుగుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు. అది తెలుసుకుంటేనే కదా మనం వాళ్ళకి ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో కొంతమంది పెయింటింగ్, కొంతమంది స్విమ్మింగ్, కొంతమంది చెస్ ఆడడం, ఇలా రకరకాల స్పోర్ట్స్ కొంతమందికి. సో అలాగా పిల్లల్ని మనం అడుగుతూ వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్లో మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే సో వాళ్ళ ఫ్యూచర్లో దాంట్లో ఏదైనా అచీవ్ చేయడానికి ఉంటుంది. సో ఈ ప్రశ్న మనం ఖచ్చితంగా అడగాల్సిన ప్రశ్న. దీన్ని ఎలా అడగాలి? Do you have any hidden talents? Do you have any hidden talents? Hidden hidden అంటే దాగి ఉన్న, హిడెన్ అంటే దాగి ఉన్న. Do you have any ఏమైనా ఉన్నాయా, ఏంటి? హిడెన్ టాలెంట్స్, దాగి ఉన్న టాలెంట్స్ అన్నమాట, అంటే నైపుణ్యాలు. నెక్స్ట్, నువ్వు ఒక బొమ్మవి కాగలిగితే నువ్వు ఏ బొమ్మ అవుతావు? సో పిల్లల్ని వాళ్ళు చాలా రకాల బొమ్మలతో ఆడుకుంటుంటారు కదా, సో వాటిల్లో నువ్వు ఒక బొమ్మవు కాగలిగితే నువ్వు ఏ బొమ్మ అవుతావు అని ప్రశ్నించడానికి If you could be a toy, which one would you be? If you could be a toy, which one could you be? Could be a toy అంటే బొమ్మవి కాగలిగితే, which one ఏది, వుడ్ you be అవుతావు. Which one అంటే ఏది అంటే సింపుల్గా దాని అర్థం ఏ బొమ్మవి అని. వుడ్ you be అవుదాం అనుకుంటున్నావు. సో దాన్ని బట్టి వాళ్ళకి ఇష్టమైన బొమ్మలో పిల్లల్ని మనం ఊహించుకునేలాగా చేసి వాళ్ళ ఆలోచన శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఏ ఉద్యోగాన్ని నువ్వు ఎప్పటికీ చేయకూడదు అనుకుంటున్నావు? ఏ ఉద్యోగాన్ని నువ్వు ఎప్పటికీ చేయకూడదు అనుకుంటున్నావు అంటే పిల్లలకి అస్సలు ఇష్టం లేని పని. అంటే ఇది మరీ చిన్నపిల్లల్ని అడగాల్సిన ప్రశ్న అయితే కాదు, కానీ ఎదుగుతూ ఉన్న పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళని మనం నువ్వు ఏ ఉద్యోగం అయితే నీకు అస్సలు నచ్చదు నాన్న అని అడుగుతుంటాం కదా. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు తప్పుగా ఆలోచిస్తుంటే ఆ ఉద్యోగం గురించి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. సో అది కూడా మంచి పనే, దాన్ని తక్కువగా చూడకూడదు అని. సో వాళ్ళు ఇచ్చే ప్రశ్నని బట్టి మనం వాళ్ళకి హెల్ప్ చేయాల్సి ఉంటుంది ఆలోచించే విషయంలో. దీన్ని ఎలా చెప్పాలి? What is a job that you would never want to do? What is a job that you would never want to do? Never అంటే ఎప్పటికీ, నెవర్ వాంట్ టు do అంటే ఎప్పటికీ చేయాలనుకోకుండా ఉండేది. What is a job, ఆ ఉద్యోగం ఏమిటి? సో ఇలా అడగాలి. నెక్స్ట్, నీకు బాగా ఇష్టమైన ఋతువు ఏది మరియు ఎందుకు? సో ఋతువు అంటే మనకి సీజన్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలం, వసంతకాలం ఇట్లుంటాయి కదా, చలికాలం. సో పిల్లల్ని నీకు బాగా ఇష్టమైన సీజన్ ఏది అని అడగడానికి Which season is your favourite and why? Which season is your favourite and why? Favourite అంటే బాగా ఇష్టమైనది, which season అంటే ఏ ఋతువు లేదా ఏ కాలం, అంటే వసంతకాలం ఇలా అంటుంటాం కదా మనం, సో అలా చలికాలం, సో అలా అనమాట. అండ్ why, and అంటే మరియు లేదా ఇంకా, అండ్ why అంటే ఎందుకు, ఆ కారణాన్ని కూడా అడుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ చలికాలం చెప్పారనుకో, చలికాలం ఎందుకు అని అడిగితే అప్పుడు మంచు ఉంటుంది, మంచు అంటే నాకు చాలా ఇష్టం అనే సమాధానం రావచ్చు పిల్లల దగ్గర నుంచి. నెక్స్ట్, నువ్వు ఏదైనా భాష నేర్చుకోగలిగితే అది ఏ భాష అయి ఉంటుంది? సో పిల్లలకి మనం కొత్త భాష కూడా నేర్పిస్తే అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. రేపొద్దున వాళ్ళ కెరియర్లో వాళ్ళ రెజ్యూమ్లో ఎక్స్ట్రా భాషగా నేర్చుకుని ఉన్నట్టయితే అది చాలా ఉపయోగపడుతుంది. సో వాళ్ళకి ఇంకో భాష నువ్వు నేర్చుకోవాలనుకుంటే ఏ భాష నేర్చుకోవాలనుకుంటున్నావు అనే ప్రశ్న ఇలా అడగాలి. If you could learn any language, which language would it be? If you could learn any language, which language would it be?
Could learn అంటే నేర్చుకోగలిగితే, ఎనీ లాంగ్వేజ్ ఏ భాష అయినా. తర్వాత which language would it be అంటే అది ఏ భాష అయి ఉంటుంది, అంటే నువ్వు నేర్చుకోవాలనేది ఏ భాష అయి ఉంటుంది అని ఇక్కడ అర్థం అన్నమాట. నెక్స్ట్, నీకు బాగా ఇష్టమైన పండుగ ఏది? సో పిల్లలకి ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం కదా, ఎందుకంటే ముందుగా సెలవులు ఇస్తారు వాళ్ళకి. సో కాబట్టి ఫెస్టివల్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం. సో ఇది ఎలా అడగాలి? Which is your favourite festival? Which is your favourite festival? Which అంటే ఏది అని. ఈ సందర్భంలో, ఇలాంటి సందర్భాల్లో విచ్ అంటే అర్థం ఏది అని. ఫేవరెట్ అంటే నీకు తె మీకు చెప్పా కదా ఇష్టమైన, your favourite నీకు బాగా ఇష్టమైన. పండుగ అంటే ఫెస్టివల్, పండుగ అంటే ఫెస్టివల్. సో పిల్లలకి ఇష్టమైన పండుగ ఏది అని తెలుసుకోవడానికి ఇలా అడగాలి, which is your favourite festival. So next క్లాస్లో మనం మరిన్ని మంచి మంచి క్వశ్చన్స్ అంటే పిల్లల మానసిక ఎదుగుదలను తెలుసుకోవడానికి ఉపయోగపడే క్వశ్చన్స్ని మరికొన్ని మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. So until then take care. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా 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 అవసరం. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ ఉంటే ఇంకా పాసిబిలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care. Yours Tinglish Guru. Jai Hind.